జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ హీరోగా మారారు. మొన్నటి వరకు గ్రేటర్ హైదరాబాద్ ఒకే ఒక్క కాంగ్రెస్ పార్టీ గుర్తుపై గెలిచిన ఎమ్మెల్యేగా శ్రీగణేష్ ను కాంగ్రెస్ పార్టీ అధిష్టాన పెద్దలు చర్చించుకుంటుండేవారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో శ్రీగణేష్ గ్రాఫ్ ఒక్కసారిగా పెరిగింది. కాంగ్రెస్ పార్టీ అధిష్టాన పెద్దలు సైతం కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ పేరును ప్రస్తావిస్తూ శ్రీగణేష్ రేంజ్ను మరింతగా పెంచారు.
గెలిపించిన వేదిక మీదనే ఉన్నాడు ఎమ్మెల్యేగా. ఇవాళ శ్రీ గణేష్ ను కంటోన్మెంట్ గెలిపిస్తే.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో కంటోన్మెంట్ బై ఎలక్షన్ రిపీట్ అవుతుందని ఎమ్మెల్యే శ్రీగణేష్ కోట్లాది రూపాయలతో అభివృద్ధి పనులు నిర్వహించారంటూ బహిరంగ సభలో, రోడ్డు షోలలో శ్రీగణేష్ ను పొగుడుతుండటంతో జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో శ్రీగణేష్ హీరోగా మారారు. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ హీరోగా శ్రీగణేష్ ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్లకు లక్ బాగా కలిసి వచ్చింది. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో బీజేపీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరిన శ్రీగణేష్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో నిర్వహించిన బై ఎలక్షన్ లో భారీ మెజార్టీతో గెలుపొందారు. పలు సామాజిక కార్యక్రమాలతో పాటు కంటోన్మెంట్ నియోజకవర్గంలో శ్రీగణేష్ పట్టు సాధించడంతో పాటు కాంగ్రెస్ పార్టీ ఆహ్వానంతో శ్రీగణేష్ కు కంటోన్మెంట్ ఉప ఎన్నిక కలిసి వచ్చింది. గ్రేటర్ హైదరాబాద్ లో ఏ ఒక్క కాంగ్రెస్ ఎమ్మెల్యే కూడా అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపొందలేదు. బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికతో కాంగ్రెస్ పార్టీ గుర్తుతో గెలిచిన ఎమ్మెల్యేగా శ్రీగణేష్ కాంగ్రెస్ పార్టీలో ప్రత్యేక గుర్తింపును తెచ్చుకోగలిగారు. ఉప ఎన్నికల్లో ఎమ్మెల్యేగా తాను అనుకున్న ఆశయాన్ని నెరవేర్చుకున్న శ్రీగణేష్ కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు పాటుపడుతూ వచ్చారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం నగరంలో కాంగ్రెస్ పార్టీ గుర్తుపై గెలిచిన ఒకే ఒక ఎమ్మెల్యేగా శ్రీగణేష్ కు అధిక ప్రాధాన్యత ఇస్తూ శ్రీగణేష్ వినతులను గ్రీన్ సిగ్నల్ ఇస్తూ కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు సీఎం రేవంత్ రెడ్డి ఎంతగానో బాసటగా నిలిచారు. ఎన్నో సంవత్సరాలుగా మంచినీటి సమస్యతో సతమతమవుతున్న కంటోన్మెంట్ ప్రజలకు 1 MGD నీటిని శ్రీగణేష్ తీసుకురాగలిగారు. స్పోర్ట్స్ కాంప్లెక్స్ కొరకు రాష్ట్ర ప్రభుత్వం నుండి నిధులు మంజూరు చేయించారు. శ్రీగణేష్ హయాంలో కంటోన్మెంట్ లో పలుచోట్ల డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణ పనులను పూర్తి చేయించి లబ్ధిదారులకు అందించగలిగారు. ఎలివేటర్ కారిడార్ సైతం శ్రీగణేష్ కు కలిసి వచ్చింది. కేంద్రానికి వెళ్లాల్సిన 303 కోట్ల రూపాయలను కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు ఖర్చు చేసేలా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఎస్కో అకౌంట్లో నగదును జమ చేయగలిగారు. సంవత్సరంలోనే ఎంతో చేశానని, ఇంకా ఎంతో చేయగలుగుతానన్న నమ్మకంతో శ్రీగణేష్ ఉన్నారు. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో అందరి చూపు కంటోన్మెంట్ పై పడింది. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో గెలిపించుకున్న మాదిరిగానే జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటామన్న ధీమాతో కాంగ్రెస్ అగ్రనాయకులున్నారు. ఎమ్మెల్యేగా శ్రీగణేష్ గెలుపొందిన తర్వాత చేసిన అభివృద్ధిని తెలియజేయడంతో పాటు కోట్లాది రూపాయలతో కంటోన్మెంట్ ను అభివృద్ధి చేశామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా ఎన్నికల ప్రచారంలో తెలియజేస్తూ పదే పదే ఎమ్మెల్యే శ్రీగణేష్ పేరును ప్రస్తావిస్తుండటంతో అటు కాంగ్రెస్ నాయకుల దృష్టిలో శ్రీగణేష్ హీరోగా మారారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ముందు వరకు ఎమ్మెల్యే శ్రీగణేష్ ముఖ్యమంత్రితో పాటు నగర ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ల వరకే సుపరిచితుడుగా ఉంటూ తన పని తాను చేసుకుంటుండేవాడు. ఇప్పుడు రాష్ట్ర మంత్రులతో పాటు కీలకమైన నాయకులు సైతం కంటోన్మెంట్లో శ్రీగణేష్ ను గెలిపించుకున్నట్లుగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో నవీన్ యాదవ్ ను గెలిపించుకుంటామంటూ జోరుగా ప్రచారాలతో హోరెత్తిస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో కంటోన్మెంట్ ఉప ఎన్నిక ప్రస్తావన లేకుండా ప్రచారం ముందుకు సాగడం లేదు. ప్రతిపక్ష నాయకులు సైతం ఎమ్మెల్యే శ్రీగణేష్ ను టార్గెట్ చేసుకుని చర్చలకు సిద్ధమా అంటూ సవాళ్లు ప్రతి సవాలు విసురుతుండటంతో అందరి నోట శ్రీగణేష్ చర్చగా మారారు.
మొన్న జరిగిన ఉప ఎన్నికల్లో శ్రీ గణేష్ గెలిపించిన వేదిక మీదనే ఉన్నాడు ఎమ్మెల్యే. ఇవాళ శ్రీ గణేష్ ను కంటోన్మెంట్ గెలిపిస్తే ఇవాళ కంటోన్మెంట్ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినాం. దాదాపుగా 4000 కోట్ల రూపాయలతోని అక్కడ రోడ్లు, తాగనిక నీళ్లు, ఎలివేటెడ్ కారిడార్లు, మిలిటరీ వాళ్ళ దగ్గర ఉన్న భూములు, ఇండ్ల పట్టాలు ఇప్పించడానికి ఇవాళ మనం ప్రయత్నం చేస్తున్నాం. అందుకే సోదరులారా, బోరబండ ఎర్రగడ్డ బాగుపడాలంటే ఈ గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయాలి.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల బాధ్యతలను సైతం శ్రీగణేష్ స్వీకరించారు. తన ఉప ఎన్నికల అనుభవాలను జోడిస్తూ జూబ్లీహిల్స్ లో జోరుగా ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తూ వస్తున్నారు. కంటోన్మెంట్ లో కోట్లాది రూపాయలతో అభివృద్ధి చేశామని, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో నవీన్ యాదవ్ గెలిస్తే కోట్లాది రూపాయలతో అభివృద్ధి జరుగుతుందంటూ స్వయంగా ఎమ్మెల్యే శ్రీగణేష్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తూ ఓటర్లలో నమ్మకాన్ని కలిగిస్తున్నారు. మొత్తానికి కంటోన్మెంట్ బై ఎలక్షన్ల రూపంలో శ్రీగణేష్ కు కలిసిలాగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సైతం శ్రీగణేష్ హీరోగా మార్చారు. మరి ఎన్నికల ఫలితాలు ఎలా ఉంటాయో తెలియదు కానీ శ్రీగణేష్ మాత్రం అటు ప్రతిపక్ష నాయకులు ఇటు కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో చర్చకు వేదికగా మారారు. నేను ఫైట్ చేసే నాయకుణ్ణి, ప్రధానమంత్రి నరేంద్ర మోదీని, ధర్మాన్ని, ప్రజలను, శ్రమను నమ్ముకున్న నాయకుణ్ణి. అందుకే మల్కాజ్గిరి పార్లమెంటు ప్రజలు 4 లక్షల ఓట్లు వేసి గెలిపించారు. మాటలు చెప్పే నాయకుణ్ణి కాదు, పనితనంలో చూపించే నాయకుణ్ణి నేను. కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు కేంద్రం నుంచి 303 కోట్ల రూపాయలు తీసుకొచ్చా. డబ్బులకు కాపలాదారులం. కంటోన్మెంట్ ప్రజలు ఇన్వాల్వ్మెంట్ అయ్యి సమస్యలను పరిష్కరించుకునేందుకు 303 కోట్ల రూపాయలను సద్వినియోగం చేసుకోవాలంటూ మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ ఉద్వేగపూరితమైన సందేశాన్ని అందించారు. ఫైట్ చేసే నాయకుడిని అంటున్న ఈటల ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో.
మాలాంటి వాళ్ళం పనిచేసే నాయకులం తప్ప బాయి బాయి చెప్పే నాయకులం కాదని, మా ఓటర్లని మా ప్రజల్ని మేము మా వీవీఐపీలుగా భావిస్తామని చెప్పినాం.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ నాలాలు డ్రైనేజీ అభివృద్ధి కొరకు ఎస్కో అకౌంట్లో జమ అయిన 303 కోట్ల రూపాయలపైనే నాయకులు దృష్టి పెట్టారు. ఎలివేటర్ కారిడార్లో కంటోన్మెంట్ రక్షణ శాఖకు సంబంధించిన స్థలాల నష్టపరిహార సొమ్ము 303 కోట్ల రూపాయలు కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు కేటాయించేందుకు జమ చేశారు.
కంటోన్మెంట్ బోర్డు పరిధిలో 303 కోట్ల రూపాయలతో నాలాల అభివృద్ధి, డ్రైనేజీ పనులు జరగనున్నాయి. 303 కోట్ల రూపాయల విజయం తమదేనన్న సందేశాన్ని తెలియజేసేలా కాలనీలో సమావేశాలైనా, బస్తీలలో మీటింగ్లైనా నాయకులు తమకు అనుకూలంగా మార్చుకుంటున్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ 303 కోట్ల రూపాయల అభివృద్ధిపై తన సందేశాన్ని అందించారు. కంటోన్మెంట్ ప్రజలు భాగస్వాములై వారికి కావలసిన రిక్వైర్మెంట్ ను బోర్డు దృష్టికి తీసుకెళ్లి పనులు చేయించుకోవాలని ఈటల రాజేందర్ సూచించారు. కేంద్రాన్ని ఒప్పించి 303 కోట్ల రూపాయలు కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు జమ చేయించడం జరిగిందని ఈటల రాజేందర్ కాలనీవాసులకు తెలియజేస్తూ తమను ఆదరిస్తున్న కంటోన్మెంట్ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు.
మొన్న మీరు చూసిండ్రు కంటోన్మెంట్ మీటింగ్ సందర్భంగా ఆ 303 కోట్ల రూపాయలు ఈ రోడ్ వైడనింగ్లో కంటోన్మెంట్ కోల్పోయిన డబ్బు 303 కోట్ల రూపాయలు అది ఢిల్లీకి పోయే అక్కరుండే, కానీ రిక్వెస్ట్ చేసాం. ఈ మొత్తం హైదరాబాద్లో అంతో ఇంతో ఇప్పటిదాకా సురక్షితంగా సుభిక్షంగా ఇంత గ్రీనరీతో ఉన్న ప్రాంతం అంటే, కాంక్రీట్ జంగల్గా మారకుండా ఉన్న ప్రాంతం అంటే ఇది మాత్రమే. తొందర లేదు మనకు. చేసిన పని గొప్పగా ఉండాలి, మంచిగా ఉండాలి, ప్రజలు కూడా హర్షించినట్టు ఉండాలి. రాజుల సొమ్ము రాళ్ల పాలనే పద్ధతి పక్కబెట్టి ప్రజల డబ్బులు ప్రజల కోసం అనే కాన్సెప్ట్ పనిచేయాలని చెప్పి డెఫినెట్గా అదంతా నాలాంటి వాడు చెప్తా తప్ప మళ్ళీ అమలు చేయించే వాళ్ళు మీరే అమలు చేయించుకోవాలి. మనకు కొంచెం ఇన్వాల్వ్ కావాలి, ఇది మనకు సంబంధం లేదు అనుకోదు. ఎందుకంటే మన పని మన డబ్బులు మన కోసం ఖర్చు పెడుతుంది కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి పని చేయించుకోవాలని చెప్పి కోరుతున్నాం.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ 5వ వార్డులోని వాసవి నగర్లో పలు కాలనీల అభివృద్ధికి నోచుకోలేదు. గత పాలకుల నిర్లక్ష్యం మూలంగానే వాసవి నగర్లోని పలు కాలనీలపై వివక్షత చూపించారని పలువురు కాలనీవాసులు ఆరోపించారు. బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ సైతం 5వ వార్డు వాసవి నగర్లో నెలకొన్న సమస్యలపై దృష్టి పెట్టారు. గతంలో జరగని పనులను తన హయాంలో నిర్వహించి కాలనీవాసుల నుండి మద్దతును కూడగట్టుకునేందుకు బానుక నర్మదా మల్లికార్జున్ ప్రత్యేకంగా 5వ వార్డు వాసవి నగర్పై ఫోకస్ పెట్టారు.
అలాగే మీ సమస్యలు కూడా తొందరగా, అంటే మంచి రోజులు అనేది వచ్చినాయి అనుకో, ఆటోమేటిక్గా అన్ని జరిగిపోతుంది. కాబట్టి దాంట్లో నేను భాగస్వామ్యం అయినందుకు నాకు సంతోషంగా ఉంది ఈరోజు.
5వ వార్డులో ఎవరుండి ఆహ్వానం అందినా ముందుండి కార్యక్రమాల్లో పాల్గొంటూ తన మార్కును బదలం చేసుకుంటూ వస్తున్నారు. ఆదివారం న్యూ వాసవి నగర్ సెక్టర్ ఏలో కాలనీలోని అసోసియేషన్ సర్వసభ్య సమావేశం జరిగింది. కాలనీ అసోసియేషన్ వాసుల ఆహ్వానం మేరకు సమావేశంలో పాల్గొన్న బానుక నర్మదా మల్లికార్జున్ కు స్థానికంగా నెలకొన్న సమస్యలను స్థానిక నాయకుడు Telikunta Satish Kumar Gupta new Vasavi Nagar sector A colony association వాసులు తీసుకెళ్లారు. దీంతో వెంటనే స్పందించిన నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ ఎంపీ ఈటల రాజేందర్ కు సమాచారం అందించి వాసవి నగర్ లో జరిగే కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేశారు.
ఈటల రాజేందర్ గారికి ధన్యవాదాలు. అన్న, ఇక్కడ 3 వాసవి నగర్లు.
మ్యాక్సిమం వాళ్ళు కూడా వైశ్యాస్ అన్న.
మీరు గెలవాలని చెప్పి ఎవరు వచ్చినా రాకున్నా మీకు ఓటేసామన్న ఇక్కడ నుంచి. సో మాకు ఇక్కడ చాలా ఏళ్ళ నుంచి డ్రైనేజ్ సమస్య ఉంది, మంచినీటి సమస్య ఉంది. కనుక మీ కోటాలో మాకు.
వాసవినగర్ చేరుకున్న ఈటల రాజేందర్ కాలనీవాసులతో సమావేశమై వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. స్థానికంగా నెలకొన్న సమస్యల పరిష్కారం కొరకు ప్రత్యేకంగా దృష్టి పెడతానని ఈటల రాజేందర్ హామీ ఇచ్చారు. కాలనీ సమావేశంలో పాల్గొన్న ఈటల రాజేందర్ను బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మద మల్లికార్జున్ను సన్మానాలతో కాలనీవాసులు ముంచెత్తారు. కాలనీ అధ్యక్షుడు వినయ్, కార్యదర్శి వేణు, కోశాధికారి శివ, మహేష్, దాచపల్లి వెంకటకృష్ణ, బచ్చు అమర్నాథ్, గోపిశెట్టి గౌరీశంకర్, బాసెట్టి లక్ష్మీనారాయణ, వినోద్, రాచమల్ల అజయ్, ఆరేపల్లి లక్ష్మణరావులతో పాటు కాలనీవాసులు అతిథులను ఘనంగా సన్మానాలతో ముంచెత్తారు. మొత్తానికి 5వ వార్డులో అభివృద్ధి పనులు నిర్వహించి తమ మార్కును బదిలం చేసుకోవాలనే పట్టుదలతో నామినేటెడ్ సభ్యురాలు బానక నర్మద మల్లికార్జున్ దంపతులున్నారు. అయ్యప్ప స్వామి నామస్మరణతో ఆ ప్రాంతం మారుమ్రోగింది. శబరిలో కొలువైన అయ్యప్ప స్వామిని దర్శించుకునేందుకు ఇరుముడితో లష్కర్ ప్రాంతానికి చెందిన అయ్యప్ప స్వాములు కాలినడకన బయలుదేరారు. హరిహరపుత్ర అయ్యప్ప స్వామి భక్త బృందం సికింద్రాబాద్ వైఎంసీఏ గణపతి దేవాలయం నుండి ఇరుముడితో పాదయాత్రగా శబరిమలైకు బయలుదేరింది. గత 4 సంవత్సరాలుగా సికింద్రాబాద్ కంటోన్మెంట్ సనత్ నగర్ ప్రాంతాలకు చెందిన 80 మంది అయ్యప్ప స్వాముల బృందం హరిహరపుత్ర అయ్యప్ప స్వామి భక్త బృందం శబరిమలైకు పాదయాత్రగా వెళ్తున్నారు. గురుస్వామి సుధాకర్, శ్రీధర్, అశోక్ కుమార్ల సారథ్యంలో అయ్యప్ప స్వాములు భక్తి శ్రద్ధలతో స్వామివారిని ధ్యానించుకుంటూ ఇరుముడితో శబరిమలైకు చేరుకుంటున్నారు. నేటి నుంచి 38 రోజులు పాదయాత్రగా అయ్యప్ప స్వాములు రాష్ట్రాలను దాటుకుంటూ శబరిమలైకు చేరు.
యాత్ర మంచిగానే సాగుతుంది స్వామి. మాకు ఇప్పుడు కొంతమంది స్వాములు డోనర్స్ ఉన్నారు స్వామి. దాని ద్వారా యాత్ర ఎవ్రీ ఇయర్ మా డోనర్స్తో యాత్ర సాగుతుంది స్వామి. ముందు పోయి అక్కడ హాల్ట్లు చూసుకొని వస్తాం స్వామి. దాని ప్రకారం మేము హాల్ట్ వెళ్తాం స్వామి.
మారేడుపల్లి వైఎంసీఏ సిద్ధి వినాయక దేవాలయంలో ఆదివారం అయ్యప్ప స్వాముల బృందం ఇరుముడిని కట్టుకుని శబరిమలకు బయలుదేరారు. అయ్యప్ప స్వాములకు సెండాఫ్ ఇచ్చేందుకు వారి కుటుంబ సభ్యులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. సుమారు 38 రోజులు వీరి పాదయాత్ర కొనసాగనుంది. మార్గమధ్యంలో ఆగుతూ భిక్ష, అల్పాహారం తీసుకుంటూ పూజా కార్యక్రమాలను పూర్తి చేసుకుంటూ రాష్ట్రాలను దాటనున్నారు. ప్రతి సంవత్సరం పాదయాత్రగా వెళ్తున్న అయ్యప్ప స్వాముల సంఖ్య పెరుగుతూ వస్తుంది.
మన ఈ పాదయాత్ర ఇక్కడ నుంచి బయలుదేరి మన నాంపల్లిలో భిక్ష ఉంటుంది, రాత్రి శంషాబాద్లో అల్పారం, దాని తర్వాత షాద్నగర్, జడ్చర్ల ఇట్లా 38 రోజులు 38 చోట్లలో ఉంటాం స్వామి. అది ఆంధ్ర, తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మన తమిళనాడు, లాస్ట్ కేరళకి వెళ్తాం స్వామి. అక్కడ అయ్యప్ప స్వామి దర్శనం చేసుకునేసి 38 రోజులు 38 రోజులు మాకు జరుగుతుంది స్వామి. స్వామి ఏ శరణమయ్యప్ప స్వామి శరణం.
సిద్ధి వినాయక దేవాలయంలో పూజలు పూర్తి చేసుకుని శబరిమలకు 80 మంది అయ్యప్ప స్వాములు పయనమయ్యారు. తమకు కావలసిన వంట సామాగ్రి, నిత్యావసర సరుకులను 2 వాహనాల్లో నింపుకొని పాదయాత్రగా బయలుదేరారు. అయ్యప్ప స్వాములకు పలువురు నాయకులు సైతం సహకారంగా నిలిచారు. Monda division Congress party incharge RD Nagesh Yadav Sabarimala యాత్రకు బయలుదేరిన స్వాములకు అభినందనలు తెలిపి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
సన్నిధిలో పోయి వచ్చేందుకు వాళ్ళు కూడా చాలా బాగుపడుతారు. కాబట్టి ఎప్పుడు ఎల్లవేళలా ప్రతి అందరూ కూడా ప్రతిసారి పోయి మంచిగా బస్తీలలో కూడా క్షేమంగా జరగాలని చెప్పి దేవుని ప్రార్థన.
మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థాన మాజీ చైర్మన్ చిరబైన సంతోష్ యాదవ్ అయ్యప్ప స్వాముల భిక్ష కొరకు తన వంతుగా సహాయాన్ని అందజేశారు. ప్రతిరోజు కిలోమీటర్ల కొద్ది కాలినడకన నడుచుకుంటూ వెళ్తూ అయ్యప్ప స్వామి సన్నిధికి 38 రోజుల్లో చేరుకోనున్నారు. అయ్యప్ప స్వాముల బృందానికి మార్గమధ్యంలో పలువురు భక్తులు సైతం సహాయ సహకారాలు అందిస్తుంటారు.
ఈరోజు మన అయ్యప్ప స్వాములు మన మారేడుపల్లి వైఎంసీ గణేష్ టెంపుల్కి వెళ్ళి మన పాదయాత్రగా బయలుదేరుతున్నారు. వాళ్ళు క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇది గత 4 ఇయర్స్ నుంచి వాళ్ళు ఈ పాదయాత్ర కొనసాగిస్తున్నారు. ఈ పాదయాత్ర నాకు కూడా లాస్ట్ ఇయర్ నుంచి నేను ఈ పాదయాత్రలో స్వాములకు పాల్గొన్నందుకు నాకు సంతోషంగా ఉంది. ఈ పూజలో పాల్గొంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు.
ఆ స్వామి వారి అనుగ్రహంతో ఎటువంటి అవరోధాలు లేకుండా శబరిమల మహాపాదయాత్రను పూర్తి చేసుకోవాలని కోరుకున్నారు. ప్రతిరోజు హరిహరపుత్ర అయ్యప్ప స్వామి భక్త బృందం మహాపాదయాత్రను SCB News Telugu ఛానల్లో ప్రసారం చేయడం జరుగుతుంది.
ఆల్ సోల్స్ డే సందర్భంగా బన్సీలాల్పేట డివిజన్ బోయిగూడలోని క్రిస్టియన్ గ్రేవీయార్డ్లో నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనలో సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ పాల్గొన్నారు. ఆల్ సోల్స్ డే సందర్భంగా ప్రతి సంవత్సరం బోయిగూడ క్రిస్టియన్ గ్రేవీయార్డ్లో జరిగే కార్యక్రమాల్లో తలసాని శ్రీనివాస్ యాదవ్ పాల్గొంటూ వస్తున్నారు. గత 10 రోజులుగా ముందు నుండే ఏర్పాట్లపై ప్రత్యేకంగా తలసాని శ్రీనివాస్ యాదవ్ దృష్టి పెట్టారు. ఆల్ సోల్స్ డే అంటే మరణం పొందిన ఆత్మల దినం అని అర్థం. ఈ రోజున వారి కుటుంబీకులకు ప్రత్యేక ప్రార్థన నిర్వహిస్తుంటారు. గ్రేవీయార్డ్లో ఉన్న సమాధుల వద్ద ప్రత్యేకంగా ప్రార్థనలు కొనసాగిస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటుంటారు. బన్సీలాల్పేటలో ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు పెద్ద ఎత్తున బంధువులు తరలివస్తుంటారు. సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ సైతం ప్రతి సంవత్సరం పాస్టర్ల ఆహ్వానం మేరకు గ్రేవీయార్డ్కు వచ్చి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తూ వస్తున్నారు. ప్రార్థనలో పాల్గొన్న వారికి కూల్ డ్రింక్స్, బిస్కెట్లు, వాటర్ బాటిల్స్ ను తలసాని శ్రీనివాస్ యాదవ్ అందజేశారు. బన్సీలాల్పేట డివిజన్ కార్పొరేటర్ కుర్మ హేమలత దగ్గర ఉండి ఏర్పాట్లను పర్యవేక్షించారు. పద్మారావు నగర్ డివిజన్ అధ్యక్షుడు వెంకటేశన్ రాజు, మాజీ ఎమ్మెల్సీ స్టీఫెన్సన్ ఫాదర్ ఆరోగ్యం, గ్రేవీయార్డ్ కమిటీ సభ్యులు జయరాజ్, జూట్ పాల్, నాయకులు మహేందర్ గౌడ్, అంబులెన్స్ సురేష్, కొత్తూరు వెంకటేష్, సుధాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
దేవుని యొక్క దయా కనికరము ఆశీస్సులు నిత్యము నీ పైన నిలుచునుగాక. ప్రభు యొక్క ఆశీస్సుల సహవాసంతో ఎల్లవేళలా మీ ఈ కార్యక్రమం కొనసాగిస్తూ.
Monda division part market Mathulya jewellers నిర్వాహకులు దయానంద్ ఆధ్వర్యంలో 29వ అన్నకూట పూజా కార్యక్రమాలు శనివారం రాత్రి నిర్వహించారు. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ దంపతులు అన్నకూట పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించి అన్నప్రసాద కార్యక్రమాన్ని ప్రారంభించారు. శ్రీ వరగంటి ఎల్లమ్మ దేవాలయ ప్రాంగణంలో పూజా కార్యక్రమాలు కొనసాగాయి. కొంత దీపికా నరేష్ వెంట డివిజన్ అధ్యక్షుడు జిత్తు ప్రశాంత్, రాహుల్, గణేష్, హరి, సాయి, నర్సింగ్లతో పాటు పలువురు పాల్గొన్నారు. అనంతరం శ్రీ శ్యాంబాబా జన్మదినోత్సవం సందర్భంగా మహేంద్ర హిల్స్ లో పహాడీ శ్యాంబాబా మందిరంలో జరిగిన పూజా కార్యక్రమంలో కొంత దీపికా నరేష్ పాల్గొన్నారు. భజనలు, కీర్తనలతో భక్తి శ్రద్ధల మధ్య పూజా కార్యక్రమాలను కొంత దీపికా నరేష్ నిర్వహించారు.
క్రీడాకారులంటే ఆ నాయకుడికి ఎక్కడ లేని అభిమానం. అందులోనూ బాడీ బిల్డర్లంటే మరింతగా ఇష్టపడుతుంటారు. ఎక్కడ పోటీలు నిర్వహించినా తన సహాయం కావాలని అడిగితే చాలు లక్షలాది రూపాయలు ఖర్చు పెడుతూ వారికి ప్రోత్సాహాన్ని అందిస్తూ వస్తుంటారు. కంటోన్మెంట్ 8వ వార్డుకు చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు నరసింహన్ కన్నన్ కు క్రీడాకారులపై ప్రత్యేక మక్కువ. క్రీడల పోటీలు నిర్వహించాలన్నా, బాడీ బిల్డింగ్ పోటీలను ఏర్పాటు చేయాలన్నా ముందు వరుసలో నరసింహన్ కన్నన్ ఉంటూ ఎంతో మంది ప్రశంసలను అందుకోగలుగుతున్నారు. First Benny friends classic 2025 body building fitness championship పోటీలు అల్వాల్లో జరిగాయి. ముఖ్య అతిథిగా నరసింహన్ కన్నన్ పాల్గొని పోటీలో గెలుపొందిన వారికి ట్రోఫీని అందజేశారు. 39వ Mr and Mrs South India పోటీలు అల్వాల్లో జరిగాయి. ఈ సందర్భంగా పోటీల్లో గెలుపొందిన వారికి ట్రోఫీ సర్టిఫికెట్ ను అందించి వారిని నరసింహన్ కన్నన్ అభినందించారు. ప్రస్తుత రోజుల్లో ఫిట్నెస్ కాపాడుకోవడం ఎంతో ముఖ్యమని, ప్రతి ఒక్కరూ ఫిట్నెస్ పై దృష్టి పెట్టాలని నరసింహన్ కన్నన్ సూచించారు. తనకు బాడీ బిల్డింగ్ పోటీల విజేతలకు ట్రోఫీని అందించే అవకాశం దక్కడం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేయడంతో పాటు పోటీల్లో పాల్గొన్న వారిని నరసింహన్ కన్నన్ అభినందించారు. థాయిలాండ్లో కంటోన్మెంట్ మార్షల్ ఆర్ట్స్ వీరుడు సత్తా చాటారు. గత నెల 25 నుండి నవంబర్ 1 వరకు థాయిలాండ్లో వరల్డ్ యూత్ గేమ్ ఛాంపియన్షిప్ పోటీలు జరిగాయి. కంటోన్మెంట్ 2వ వార్డు ప్రాంతానికి చెందిన మంచోళ్ల సాయి కుమార్ థాయిలాండ్లో జరిగిన పోటీల్లో కరాటే విభాగంలో పాల్గొన్నారు. 10 దేశాలు ఈ పోటీలో పాల్గొన్నాయి. కరాటే బాక్సింగ్ విభాగంలో పోటీల్లో పాల్గొన్న సాయి కుమార్ గోల్డ్ మెడల్ సాధించాడు. ఇండియా నుండి గోల్డ్ మెడల్ సాధించడం పట్ల మంచోళ్ల సాయి కుమార్ ఆనందాన్ని వ్యక్తం చేశారు. పోటీలో పాల్గొనేందుకు తనకు స్పాన్సర్ గా నిలిచిన కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు సాయి కుమార్ కృతజ్ఞతలు తెలిపారు. మార్షల్ ఆర్ట్స్ పై పట్టు ఉన్న సాయి కుమార్ గతంలో సైతం మలేషియాలో జరిగిన పోటీలో పాల్గొన్న సాయి కుమార్ గోల్డ్ మెడల్ ను సాధించారు. వరుసగా 3 చోట్ల గోల్డ్ మెడల్ సాధించి కంటోన్మెంట్ పేరును విదేశాల్లో సైతం చాటి చెప్పారు. కంటోన్మెంట్ 2వ ward silver compound double bedroom నివాసాల వద్ద ఏర్పాటు చేసిన వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు ముందుండి వైద్య శిబిరం విజయవంతం కోసం కృషి చేశారు. ఆద్య లైఫ్ లైన్ ఆసుపత్రి సారథ్యంలో వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. సిల్వర్ కాంపౌండ్ డబుల్ బెడ్రూమ్ ప్రాంతానికి చెందిన వందలాది మంది ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు. Telangana youth Congress Secunderabad cantonment assembly social media coordinator Venugopal దగ్గర ఉండి ఏర్పాట్లను పర్యవేక్షించి వైద్య శిబిరంపై స్థానికులకు అవగాహన కల్పించారు. సీనియర్ నాయకులు, డబుల్ బెడ్రూమ్ కమిటీ సభ్యులు వైద్యులకు సహాయ సహకారాలు అందిస్తూ వైద్య శిబిరం విజయవంతానికి తోడ్పాటునిచ్చారు. గణేష్ టెంపుల్ ధర్మకర్త నరేష్, సీనియర్ నాయకుడు తౌఫిక్, బాలరాజ్, రఫీక్, సాగర్, వేణుగోపాల్, సాయి కుమార్, బ్రహ్మయ్యల్ కలిసికట్టుగా వైద్య శిబిరం విజయవంతానికి కృషి చేశారు. రసూల్పురా ప్రాంతానికి చెందిన ఆద్య లైఫ్ లైన్ ఆసుపత్రి సారథ్యంలో నిర్వహిస్తున్న వైద్య శిబిరంపై ఇంటింటికి వెళ్లి అవగాహన కల్పించారు. పెద్ద ఎత్తున స్థానిక ప్రజలు వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకున్నారు. Doctor William, doctor Priyanka Cholleti, doctor భార్గవిలు వైద్య పరీక్షలు నిర్వహించారు. సిబ్బంది పూజ, స్వాతి, పావని, దుర్గా, సునీల్ కుమార్లతో పాటు పలువురు వైద్య పరీక్షలో పలువురు పాల్గొన్నారు. పేదలు ఎక్కువగా ఉండే ప్రాంతంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసిన డాక్టర్ విలియంకు గణపతి దేవాలయ ధర్మకర్త నరేష్ కృతజ్ఞతలు తెలిపారు.
ప్రసిద్ధిగాంచిన ఏడుపాయల వనదుర్గమ్మ ఆలయ ప్రాంగణంలో మాదిగ భవన నిర్మాణం కొరకు సహకారం అందిస్తున్న సంఘం సభ్యుల సమావేశం ఆదివారం బల్కంపేట ఎల్లమ్మ దేవాలయ ప్రాంగణంలో జరిగింది. మాదిగల కొరకు ప్రత్యేకంగా ఏడుపాయల వనదుర్గమ్మ ఆలయం వద్ద భవన నిర్మాణాన్ని చేపట్టారు. సంఘం సభ్యులు ముందుకు వచ్చి ఎవరికి తోచిన సహాయాన్ని వారు చేస్తూ భవన నిర్మాణ పనులను పూర్తి చేస్తున్నారు. సంఘంగా ఏర్పడి ముందుకు వచ్చిన వారి సహాయ సహకారాలు తీసుకుంటూ నిర్మాణ పనులను శరవేగంగా పూర్తి చేస్తున్నారు. ఆదివారం జరిగిన సమావేశంలో కంటోన్మెంట్ 4వ వార్డు ప్రాంతానికి చెందిన ఏఎల్ ఆనంద్ తన టీం సభ్యులతో కలిసి పాల్గొన్నారు. భవన కోర్ కమిటీ సమావేశంలో పాల్గొన్న ఏఎల్ ఆనంద్ పలు సలహాలు సూచనలను చేశారు. భవన నిర్మాణ పనుల కొరకు ముందుకొచ్చిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేయడంతో పాటు ప్రత్యేకంగా మాదిగ భవన నిర్మాణం చేపట్టి తమ జాతి బిడ్డలకు అందుబాటులోకి తీసుకొచ్చేలా చేస్తున్న ప్రయత్నానికి సహకారకంగా నిలిచిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలను ఏఎల్ ఆనంద్ తెలిపారు. శత్రు, రాకేష్, నల్లరాజు, జోడీ బ్రదర్స్ తో పాటు కంటోన్మెంట్ నుండి ఏఎల్ ఆనంద్ తో కలిసి సమావేశంలో పాల్గొన్నారు. కోర్ కమిటీ సభ్యులు లయన్ వెంకటేష్, మురళి, కళ్యాణ నిధి, బల్కంపేట్ శ్రవణ్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
అందరికీ జై భీమ్, జై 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 మాదిగ. ఈ ఏరియాలో తీసుకునే స్టెప్ చాలా మంచి స్టెప్ అన్నమాట. అన్నట్టుగా ఎన్నో దేవస్థానాలలో మనం వెళ్ళి మన గోత్రం కులం చెప్తే.
కంటోన్మెంట్ నాయకులు జోరుగా జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ సూచనలతో డివిజన్ల వారీగా బాధ్యతలు స్వీకరించి బూత్ల వారీగా ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల్ నగేష్ మరింత ఉత్సాహంగా ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తూ బీఆర్ఎస్ అభ్యర్థిని మాగంటి సునీత గెలిపే లక్ష్యంగా డోర్ టు డోర్ ఎన్నికల ప్రచారాన్ని తన అనుచర వర్గాన్ని వెంటబెట్టుకుని కొనసాగిస్తున్నారు. బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ chairman TN Srinivas, GHMC cooption మాజీ సభ్యుడు నరసింహ ముదిరాజులతో కలిసి రెహమత్ నగర్ డివిజన్లో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఆదివారం కావడంతో పలు చర్చిల వద్ద ప్రచార కార్యక్రమాన్ని కొనసాగించి కారు గుర్తుకు ఓటు వేసి బీఆర్ఎస్ అభ్యర్థిని మాగంటి సునీతను గెలిపించాలని కోరారు. ఎక్స్ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ తో కలిసి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. సీనియర్ నాయకులు పరస సంతోష్, అశోక్ కుమార్, కనకయ్య, శివ యాదవ్లతో పాటు పలువురు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ సభ్యులు బిజీ బిజీ అయ్యారు. కేటీఆర్ అప్పగించిన ఎన్నికల ప్రచార బాధ్యతలను పూర్తి చేస్తూ ప్రతిరోజు జూబ్లీహిల్స్ లో ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. శనివారం రాత్రి రెహమత్ నగర్ లో కేటీఆర్ రోడ్ షోలో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వర్ రెడ్డి, మాజీ సభ్యులు పాండు యాదవ్, నళిని కిరణ్, అనితా ప్రభాకర్, లోకనాథం, శ్యామ్ కుమార్లతో పాటు పలువురు పాల్గొన్నారు. బీఆర్ఎస్ అభ్యర్థిని మాగంటి సునీత గెలిపే లక్ష్యంగా డివిజన్ల వారీగా జోరుగా ప్రచారాన్ని జేఎంఆర్ టీం సభ్యులు కొనసాగించారు.
తన గురువర్యులు మైనంపల్లి హనుమంతరావుతో కలిసి జూబ్లీహిల్స్ లో ఎన్నికల ప్రచారాన్ని Bowenpally market yard chairman Anand Babu నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మైనంపల్లి హనుమంతరావు జూబ్లీహిల్స్ లో ప్రచార కార్యక్రమాన్ని ఆదివారం చేపట్టారు. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలిపే లక్ష్యంగా డోర్ టు డోర్ ప్రచారాన్ని నిర్వహించారు. తన గురువు మైనంపల్లి హనుమంతరావుతో కలిసి ఆనంద్ బాబు తన టీం సభ్యులతో కలిసి ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. సినీ నటుడు సుమన్ను కలిసి ఆయనతో సెల్ఫీ ఫోటోలు దిగుతూ ప్రచార కార్యక్రమాన్ని కొనసాగించారు. తెలంగాణ రాష్ట్ర సాధన కంటోన్మెంట్ ఉద్యమకారులు జంగిల్ రాజు, రావుల సతీష్లు జతకట్టారు. మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావును ఆదివారం కలిశారు. హరీష్ రావు తండ్రి సత్యనారాయణ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. హరీష్ రావును కలిసి వారు పరామర్శించారు. సికింద్రాబాద్ బిల్డర్స్ అసోసియేషన్ సభ్యులు ప్రజాప్రతినిధుల మద్దతును కూడగట్టుకుంటూ ముందుకు సాగుతున్నారు. పార్టీలకు అతీతంగా నాయకులను కలుస్తూ తమ అభ్యర్థనను తెలియజేస్తున్నారు. సీతాఫల్ మండి కార్పొరేటర్లు సామలా హేమను, కంది శైలజను అసోసియేషన్ సభ్యులు ఆదివారం కలిశారు. ప్రభుత్వ విధి విధానాలతో అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని కార్పొరేటర్ల దృష్టికి తీసుకెళ్లారు. నిర్మాణ పనులు పూర్తయిన తర్వాత పలు ఆంక్షలతో ఇబ్బందులకు గురి చేస్తున్నారని బిల్డర్స్ అసోసియేషన్ సభ్యులు వారి దృష్టికి తీసుకెళ్లి వినతి పత్రాన్ని అందజేశారు. కార్యక్రమంలో బిల్డర్స్ అసోసియేషన్ సభ్యులు నోముల ప్రకాష్, శ్యామ్, రాజేష్, యాదగిరి, బాబురావుతో పాటు పలువురు పాల్గొన్నారు.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.